Hi friends, good morning. ఈరోజు మొత్తం ఒకే స్వరంతో మోగుతుంది. రోడ్లపై కార్లు మాత్రమే కాదు, ఆ కార్లను నడిపే డ్రైవర్లు ఆవేదన కూడా బయటకు వస్తుంది. ఓలా, ఉబర్, ర్యాపిడో లాంటి క్యాబ్ అగ్రిగేటర్లు దోపిడీకి వ్యతిరేకంగా నేడు దేశవ్యాప్తంగా క్యాబ్ డ్రైవర్లు, గిగ్ వర్కర్లు సమ్మెబాట పట్టారు. హైదరాబాద్ నుండి మొదలుకొని దేశంలోని ప్రధాన నగరాల వరకు డ్రైవర్లు రోడ్డెక్కారు. ఎందుకంటే వాళ్ళ శ్రమకు న్యాయం జరగడం లేదు. క్యాబ్ అగ్రిగేటర్లు డ్రైవర్ల నుంచి అధిక కమిషన్లు వసూలు చేస్తూ, మరోవైపు చాలా తక్కువ చెల్లింపులు ఇస్తూ వాళ్ళ జీవితాలను తీవ్రంగా దెబ్బతీస్తున్నారని కార్మిక సంఘాలు ఆరోప ఆరోపిస్తున్నాయి. ఫిబ్రవరి ఏడున ఈ అన్యాయానికి ఎదురు నిలబడి దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో లక్షలాది మంది డ్రైవర్లు, గిగ్ వర్కర్లు ఈ సమ్మెలో చురుగ్గా పాల్గొంటున్నారు. తెలంగాణ గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్లు యూనియన్లతో పాటు వివిధ కార్మిక సంఘాల పిలుపుతో ప్రధాన నగరాల్లోని ఆర్టీఏ కార్యాలయ వద్ద నిరసనలు జరుగుతున్నాయి. ఇది కేవలం ఒక సమ్మె కాదు, ఇది బ్రతుకు కోసం జరుగుతున్న పోరాటం. రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన motor vehicle aggregator guide licence licence ఉన్నా కూడా ఓలా, ఉబర్, ర్యాపిడో సంస్థలు తమ ఇష్టానుసారంగా ఛార్జీలు నిర్ణయిస్తున్నాయని యూనియన్లు స్పష్టంగా చెబుతున్నాయి. ఒకప్పుడు కిలోమీటర్కు ఇరవై రూపాయలు ఇచ్చిన సంస్థలు ఇప్పుడు తొమ్మిది రూపాయలు కూడా తగ్గించాయని డ్రైవర్లు ఆవేదనతో చెబుతున్నారు. ఇంధన ధరలు పెరుగుతున్నాయి, మెయింటెనెన్స్ ఖర్చులు పెరుగుతున్నాయి, కానీ డ్రైవర్ ఆదాయం మాత్రం తగ్గిపోతుంది. అందుకే డ్రైవర్లు డిమాండ్లు చాలా స్పష్టంగా ఉన్నాయి. కనీస ఛార్జీలను ప్రభుత్వం నిర్ణయించాలి, డ్రైవర్ ఆదాయానికి భద్రత కల్పించాలి, గిగ్ వర్కర్లకు మెరుగైన పని పరిస్థితులు ఉండాలి, యాక్సిడెంటల్ బీమా, జీవిత బీమా తప్పనిసరి చేయాలి. ప్రైవేటు వాహనాలను క్రమంగా అక్రమంగా కమర్షియల్గా వాడడంపై చర్యలు తీసుకోవాలి. గతంలో ఫుడ్ డెలివరీ, క్విక్ కామర్స్ వర్కర్లు దేశవ్యాప్తంగా సమ్మె చేసి తమ డిమాండ్లను సాధించుకున్నారు. దాంతో బ్లింకిట్, స్విగ్గీ, ఇన్స్టామార్ట్, జెప్టో లాంటి కంపెనీలు పది నిమిషాల డెలివరీ హామీని తొలగించాల్సి వచ్చింది. ఇప్పుడు ఇదే బాటలో క్యాబ్ డ్రైవర్లు కూడా ముందుకు వచ్చారు.
జై డ్రైవర్ అసోసియేషన్ నేతలు చెబుతున్నట్లు ఏపీ, తెలంగాణలో సుమారు రెండున్నర లక్షల మంది డ్రైవర్లు ఈ సమ్మెలో పాల్గొంటున్నారు. ప్రభుత్వం జోక్యం చేసుకుని డ్రైవర్లకు ఆర్థిక భరోసా కల్పించాలని యూనియన్లు డిమాండ్ చేస్తున్నాయి. ఒక విషయం గుర్తుంచుకోండి, డ్రైవర్లు లేకుండా నగరం కదలదు. డ్రైవర్ బతుకులకు భద్రత లేకపోతే ఆ వ్యవస్థ నిలబడదు. ఈ సమ్మెపై మీ అభిప్రాయం ఏంటి? మీరు డ్రైవర్లు పోరాటానికి మద్దతు ఇస్తున్నారా? కామెంట్లో తప్పక చెప్పండి. ఇలాంటి ప్రజా సమస్యలపై సత్యాన్ని, శ్రమ విలువలను చెప్పే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే షేర్ చేయండి. జై కార్మికులు. Thank you friends.